ఆర్టీసీలో అన్ని యూనియన్లు కలిసి విస్తృత స్థాయిగా చర్చించడం జరిగింది. జేఏసీ ఏర్పడాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే కాకుండా జటిలమైన సమస్యలు ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇంతవరకు నెరవేర్చలేదు. మేనిఫెస్టోలో పెట్టిన అంశాలని పరిష్కారం చేయాలని చెప్పి, అట్లాగే ఎలక్ట్రిక్ బస్సుల విధానంలో మార్పులు చేసి ఆర్టీసీ ఉద్యోగులు వాటిపై పనిచేయాలని చెప్పి, అట్లాగే అవుట్సోర్సింగ్ విధానంలో రిక్రూట్మెంట్ చేయడాన్ని సంపూర్ణంగా ఎత్తివేసి రిక్రూట్మెంట్ విధానం మరి పర్మనెంట్గా చేయాలని చెప్పి చేయడం జరుగుతూ ఉంది. ఎంటీడబ్ల్యూ యాక్ట్ని అమలు చేయాలని చెప్పి, పెరిగిన విపరీతమైన పనిభారంతో కార్మికులు చాలా ఇబ్బందుల్లో, కష్టాల్లో, నిర్బంధంలో పనిచేపిస్తుంది యాజమాన్యం. కాబట్టి ఇవాళ వాటి నుంచి మరి పనిభారం తగ్గించి ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. అవే కాకుండా ఇవాళ మరి వర్క్షాప్లను కూడా విలీనం చేసేసి కరీంనగర్కి మార్చాలనేటువంటి కుటిల ప్రయత్నం జరిగిందో దాంట్లో కార్మికులంతా కూడా టోటల్గా ఇవాళ ఎలుగెత్తి చాటి ఏదైనా చేయండి, సమ్మెలు చేయండి, యూనియన్లంతా కలవండి, దాంతో తప్పకుండా పరిష్కారం కావాల్సిందే అని చెప్పి ఇవాళ ఒక స్టిఫ్నెస్కి కార్మికులంతా రావడం జరిగింది. గతంలో జేఏసీగా మేమంతా ముందుకు పోయి పనిచేసినాం. దాని తర్వాత కొన్ని సంఘాలు మరి అందరు కలిస్తే బాగుంటుంది, రద్దు చేయంటే రద్దు చేసుకొని మరి విశాల ఐక్యత కోసం మేము ప్రయత్నం చేసినాం. అయినప్పటికీ ఆ సంఘాలు మరి ఒకరిద్దరు మేనేజ్మెంట్కు దగ్గరైపోయి ఇవాళ దాన్ని నిర్వీర్యం చేసి ఇలా మా వల్లనే అంత జరిగిందని చెప్పి అనుకునే వాళ్ళకి కార్మికులు వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టే కలిసి వచ్చిన అన్ని సంఘాలతోటి జేఏసీగా వచ్చే శుక్రవారం నాడు జేఏసీగా ఏర్పడి సమస్యల మీద శంఖారావానికి ముందుకు పోవాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆర్టీసీలో ఉన్న ఉద్యోగులు కూడా అందరూ ఇవాళ ఎవరికి కూడా లీవులు అవి లేవు. పండుగలు వస్తూ ఉంటే 100 రోజుల ఛాలెంజ్ పెట్టింది యాజమాన్యం. అంటే ఈ సిఎల్సి ఇచ్చే పరిస్థితి లేదు, ఈఎల్సి ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ కార్మికుల మీద దమనకాండ జరుగుతూ ఉంది. ఇట్లాంటివన్నీ కూడా మార్పులు రావాలంటే కార్మికులందరూ కూడా ఇవాళ మొత్తం బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఏ సంఘాలైతే జేఏసీలకు రావో అటువంటి సంఘాలని కార్మికులంతా కూడా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. కార్మిక వర్గం అంతా ఐక్యంగా ఉంటే మళ్ళీ తప్పకుండా విజయాలు సాధ్యమవుతాయి. కాబట్టి ఆ విధంగా ఆర్టీసీలో ఉన్న కార్మికులందరూ మరి రేపు శుక్రవారం జరిగే జేఏసీలో అన్ని సంఘాలు ముందుకు రావాలని చెప్పి, జాయిన్ కావాలని చెప్పి, కార్మికులందరూ కూడా మీ మీ సంఘాల నాయకుల్ని జేఏసీలో జాయిన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేమందరం కోరుతూ, తప్పకుండా రాబోయే రోజుల్లో ఆర్టీసీ ప్రమాణాలని, కార్మిక సంక్షేమాన్ని, కార్మికులకు రావాల్సిన విధానాల్ని, అదే కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చే వరకు ఈ పోరాటం చేద్దామని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది.